రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నటుడు రాజ్ తరుణ్ అతని ప్రియురాలు లావణ్య కేసు రోజు రోజుకు మరింత వివాదాస్పదమవుతుంది. ఈ క్రమంలో లావణ్య తరపు న్యాయవాది రాజేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. లావణ్యకు పోలీసులు రక్షణ కల్పించాలని డీజీపీని కోరారు. నిన్న అర్ధరాత్రి లావణ్య కాల్ చేసి కొన్ని కేసుకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అడిగిందని తెలిపారు. రాజ్ తరుణ్ అరెస్ట్ అవుతాడా, తన్ను పెళ్లి చేసుకుంటాడా, తనపై దాడి చేస్తాడా అని అడిగినట్లు న్యాయవాది తెలిపారు. మరో అరగంట తర్వాత తాను ఉండలేను అంటూ మెసేజ్ చేసిందని వెల్లడించారు. వెంటనే తాను పోలీసులకు సమాచారం ఇచ్చానని తెలిపారు. స్పందించిన పోలీసులు ఆమె ఇంటికి చేరుకొని కాపాడారని తెలిపారు. లావణ్యను స్టేట్ హోంకు తరలించి భరోసా సెంటర్లో కౌన్సిలింగ్ ఇవ్వాలని డీజీపీని కోరినట్లు చెప్పారు.
నిన్న సాయంత్రం ఎనిమిదిన్నరకు లావణ్య నాకు కాల్ చేయడం జరిగిందండి. బిజీ షెడ్యూల్ వల్ల లిఫ్ట్ చేయలేదు. నైన్ ట్వంటీకి సేమ్ మళ్ళీ ఆయన పెట్టి కాల్ చేయడం జరిగింది. సో లిఫ్ట్ చేశాక దాదాపు ఎవరు మీరు అనే వరకు లావణ్యని కంక్లూడ్ అయినాక ఆమె ఒక కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అసలు కేసు ఎలా వెళ్తుంది, అసలు what will be the situation అని ఒక డీటెయిల్ డిస్కషన్ అని ఒక ఇరవై ఆరు నిమిషాల దాకా మాట్లాడడం జరిగింది. ఆమె వచ్చేసి అంటే సార్ ఇప్పుడు మేము కంప్లైంట్ పెట్టాము, వాళ్ళ సైడ్ కూడా ఎలాంటి కేసు ఎట్లా వెళ్ళొచ్చు, వాళ్ళ సైడ్ నుంచి ఎట్లా ఆలోచిస్తారు అని అంటే, దాని తర్వాత మేము చెప్పినామమ్మా, నేను మీకు ఎలా అడ్వకేట్ ఉంటారో అవతల వాళ్ళకు కూడా అడ్వకేట్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ పాజిటివ్స్ జడ్జి గారు ముందర పెడతారు, వాళ్ళ పాజిటివ్స్ జడ్జి గారు ముందర పెడతారు. మీకు పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, వాళ్ళకు పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ధర్మాసనం వచ్చేసి based on merits of the case decision తీసుకుంటుంది. ఆ డిసిషన్ కి మనందరం కట్టుబడి ఉండాలి. దాని తర్వాత ఇంకో క్వశ్చన్, ఆయనకి ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి సార్ అని అడిగింది. యాక్చువల్ గా ఆయనకి ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయంటే, ఎవరికైనా above seven years section punishment అయినప్పుడు four ninety three section I P C ప్రకారము టెన్ ఇయర్స్ కాబట్టి ఎవరికైనా hundred percent maximum non bailable section లో రిమాండ్ తరలిస్తారు. ఆయన తప్పు చేసినా కన్విక్షన్ పడుతుందా లేదా అనే తర్వాత సంగతి. సెవెన్ ఇయర్స్ కాబట్టి డెఫినెట్ గా రిమాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో అక్యూజ్డ్ వాళ్ళకు ఉన్న లీగల్ ఆప్షన్ ఏంటంటే, వాళ్ళు అబ్స్కాండింగ్ లో ఉండి వాళ్ళు కానీ సీక్రెట్ గా వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఫ్యామిలీ వాళ్ళు కానీ యాంటిసిపేటరీ బెయిల్, ఓకే, దాని ప్రకారం మన హైకోర్టులో వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంటుందమ్మా ఎవరికైనా. అప్పుడు వాళ్ళు వన్ వీక్ నోటీస్ ఇచ్చి యాంటిసిపేటరీ బెయిల్ ఇష్యూ చే మెరిట్స్ ఆఫ్ the case బాగుంటే ఇష్యూ చేస్తుంది ధర్మాసనం అని చెప్పావు, అదొక ఆప్షన్ ఉంటుంది. సరే, ఇన్ కేస్ బెయిల్ రాకపోతే ఏంటి పరిస్థితి అని రివర్స్ క్వశ్చన్ అడిగారు. అమ్మ బెయిల్ రాకపోతే ఏముంటుందమ్మా, రిమాండ్ ఇండియాలో ఎక్కడున్నా తీసుకొచ్చి పెడతారు, లోపల పెడతారు. ఎల్ఓసి లుకౌట్ సర్క్యులర్ ఇష్యూ చేస్తే డెఫినెట్ గా వాళ్ళకు రిమాండ్ అనేది ఉంటుంది. ఈ ఇష్యూలో రిమాండ్ ఎన్ని రోజులు ఉంటుంది సార్ అన్నారు. డిపెండ్స్ అపాన్ the situation అమ్మా, జడ్జి గారి డిస్క్రిషన్ పవర్ ఉంటుంది. ఫోర్టీన్ డేస్ రిమాండా, మీరు సెవెన్ డేసా టెన్ డేసా ఇవన్నీ ఉంటుంది. బెయిల్ వస్తుందా సార్ అంటే బెయిల్ వస్తుందమ్మా ఎవరికైనా, ఇప్పుడు కాకుండా first bail, second bail, third bail, fourth bail ఉంటుంది కదా. బెయిల్ అది ఎవరికైనా వస్తుంది. బెయిల్ రాని ముద్ద ఎవరైనా ఉన్నారా ఇండియాలో? అందరికీ బెయిల్ వస్తుంది. ఒక ముప్పై ముప్పై రోజులు ఇరవై రోజులు అటు ఇటు ఉంటుంది.